కుటుంబ సభ్యులు, వారి పూర్వీకుల వివరాలతో రాసిన పట్టికను వంశవృక్షం అంటారు. కళ్ళు లేని వాళ్ళు చదవడం కోసం బ్రెయిలీ అనే లిపిని వాడతారు. ఈ లిపిని లూయిస్ బ్రెయిలీ కనిపెట్టాడు. ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుతారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఒకటవ తేదీన ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం జరుపుతారు. ఆదాయం కోసం నైపుణ్యంతో చేసే పనులను వృత్తులు అంటారు. నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం. పోలో ఆటలో ఆటగాళ్లు గుర్రాలపై స్వారీ చేస్తూ బంతిని మల్లెట్ అనే కర్రతో కొడుతూ ఆడతారు. కప్పలు, తాబేళ్లు, మొసళ్ళు, ఎండ్రకాయలు నీటిలోనూ, నేల మీద ఉంటాయి. ఇళ్లలో పెంచుకునే జంతువులు, పెంపుడు జంతువులు. కొన్ని పక్షులు గుడ్లు పెట్టి పిల్లల్ని పొదగడం కోసం, ఆహారం కోసం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళతాయి. అట్లాగే మరికొన్ని పక్షులు వేసవికాలంలో, చలికాలంలో అక్కడి వాతావరణానికి తట్టుకోలేక ఇతర ప్రాంతాలకు వలస పోతాయి. ఇలాంటి పక్షులను వలస పక్షులు అంటారు. నిల్వ నీటిలో కిరోసిన్ లేదా మలాథియన్ వంటి మందులు చల్లితే దోమలు చనిపోతాయి. ఈగలు వాలిన కలుషిత ఆహారం తినడం వల్ల టైఫాయిడ్, కలరా వంటి రోగాలు వస్తాయి. నీటి మొక్కలు కలువ, తామర. ఎడారి మొక్కలు నీరు తక్కువ ఉన్న ప్రాంతాలలోనూ, ఇసుకలోనూ పెరుగుతాయి. ఎడారి మొక్కలు బ్రహ్మజముడు, నాగజెముడు, కలబంద. క్రోటన్ మొక్కలు రకరకాల రంగుల్లో ఉంటాయి. మామిడి చెట్టు చిగురుటాకులు లేత ఎరుపు రంగులో, ముదురు ఆకులు ఆకుపచ్చ రంగులో, రాలిపోయే ఆకులు పసుపు రంగులో ఉంటాయి. బాదం చెట్టు, మామిడి చెట్టు ఆకుల రంగు ఆకు వయస్సును బట్టి మారుతుంది. రాలిన ఆకులను కంపోస్ట్ గుంతలో వేయాలి. కాల్చకూడదు. రాజస్థాన్ జొన్నలు ఎక్కువగా పండుతాయి. రాజస్థాన్ జొన్న రొట్టెలు తింటారు. ఢిల్లీ, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్లలో గోధుమలతో చేసిన రొట్టెలు, పూరీలు ఎక్కువగా తింటారు. తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో వరి అన్నం తింటారు. గ్రామ పంచాయతీ కార్యాలయం లేదా గ్రామ సచివాలయం. మంచినీటి సరఫరా చేయడం. వీధులు, కాలువలు శుభ్రం చేయడం. వీధి దీపాలు వేయడం. పోస్టాఫీస్. ఇది తంతి తపాలా కార్యాలయం. దీని ద్వారా ఉత్తరాలను, డబ్బులను చేరవేయడం, డబ్బు దాచుకోవడం, జీవిత భీమా మొదలైన పనులు చేస్తారు.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. ఈ కేంద్రంలో వైద్యులు, ఆరోగ్య కార్యకర్తలు ఉంటారు. ఆరోగ్య కార్యకర్తలు ప్రజలకు ఆరోగ్య విషయాలను గురించి తెలుపుతారు. ఆరోగ్య కార్యకర్తలు పల్స్ పోలియో కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆరోగ్య కార్యకర్తలు చిన్న చిన్న రోగాలకు మందులు ఇస్తారు. జనాభా ఎక్కువగా ఉన్న గ్రామంలో గ్రామీణ బ్యాంకు ఉంటుంది. నీళ్ల ట్యాంకు. నీళ్ల ట్యాంకును వారానికి ఒకసారి కడుగుతారు. నీళ్లలో క్లోరిన్ను కలిపి శుద్ధి చేసి నల్లాలకు వదులుతారు. నీరు వృధా అవుతున్నా, పైపుల్లో లీకేజీ ఉన్నా వెంటనే గ్రామ సర్పంచ్కు తెలియజేయాలి. కలపతో కట్టిన ఇల్లు భూకంపాలు వచ్చే ప్రాంతాల్లో ఉంటాయి. పడవ ఇల్లు కాశ్మీర్, కేరళ రాష్ట్రాల్లో ఉంటాయి. ఇగ్లూ మంచుతో కడతారు. నిర్మల్ కొయ్య బొమ్మలకు ప్రసిద్ధి చెందింది. ఆదిలాబాద్ రంజనులు ప్రసిద్ధమైనవి. వినాయక చవితి పండుగకు వినాయకుని ప్రతిమను మట్టితో లేదా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేస్తారు. మట్టితో చేసిన ప్రతిమనే వాడాలి. ఎందుకంటే మట్టి ప్రతిమ నీటిలో సులభంగా కలుగుతుంది. నీరు కలుషితం కాకుండా ఉంటుంది. కుండల తయారీలో దశలు. బంక మట్టి తేవడం. బంక మట్టిలో నీళ్లు పోసి నానబెట్టి, కాలితో మెత్తగా తొక్కడం. మెత్తటి మట్టి ముద్దను కుమ్మరి సారెపై పెట్టి, చేతితో కుండ ఆకారాన్ని తయారు చేయడం. కుండకు సరైన ఆకారం వచ్చేలా చెక్కతో చేసిన సలపతో కొట్టడం. తయారైన కుండను నీడలో ఆరనిచ్చి తర్వాత ఎండలో ఆరబెట్టడం. ఎండకు ఆరిన కుండను ఆవల్లో పెట్టి కాలుస్తారు. కుండలను కొనేటప్పుడు వాటిపై వేలితో కొడితే టంగ్ టంగ్ అని చప్పుడు వస్తేనే కొంటారు. నూలు బట్టలను పత్తి దారంతో నేస్తారు. పట్టుపురుగుల నుంచి వచ్చే దారంతో పట్టు బట్టలు నేస్తారు. ఒంటె ఒకసారి నీళ్లను తాగితే చాలా రోజుల వరకు నీళ్లు తాగకుండా ఉండగలుగుతుంది. నీళ్లు దొరికినప్పుడు బాగా తాగి నీటిని తన శరీరంలో నిల్వ ఉంచుకునేది ఒంటె. నీటిలో క్లోరిన్ బిళ్లలు లేదా బ్లీచింగ్ పౌడర్ వేస్తే క్రిములు చనిపోతాయి. వేసవికాలంలో ఊళ్లలో జనానికి అవసరానికి చాలినంత నీళ్లు దొరకవు. ఇలాంటి పరిస్థితిని నీటి ఎద్దడి అంటారు. మూడవ తరగతి పరిసరాల విజ్ఞానంలోని విద్యా ప్రమాణాల సంఖ్య ఆరు. ఎక్కువ కాలం నీరు తీసుకోకుండా గడిపే జంతువులు ఒంటె, ఎడారి ఎలుక.
గుడ్లగూబల ఆవాస ప్రాంతం చెట్ల తొర్రలు. ఆట వస్తువులు లేదా పరికరాలు ఉపయోగించకుండా ఆడే ఆట దాగుడుమూతలు. వండకుండా తినేవి ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర. చేపల కూర ఆహారంలో భాగంగా ఎక్కువగా తినే ప్రజలు మహబూబ్నగర్ నివాసులు. అంబలిని ఆహారంగా తీసుకునే ప్రజలు ఈ జిల్లాలో కలరు. వికారాబాద్. వికారాబాద్ జిల్లాలో ఎక్కువగా పండించే పంట రాగులు. వండడం వల్ల ఆహారం రుచిగా ఉంటుంది. వండడం వల్ల ఆహారం సులభంగా జీర్ణం అవుతుంది. ఎక్కువగా ఉడికించటం వల్ల పోషక పదార్థాలు నశిస్తాయి. గ్రామంలోని నీళ్ల ట్యాంకును వారానికి ఒకసారి కడుగుతారు. నీటి సరఫరాకి ముందు నీటిలో క్లోరిన్ కలిపి వదులుతారు. నీరు సమస్యలు ఉంటే సర్పంచ్కు ఫిర్యాదు చేయాలి. నీటిని కుళాయి ద్వారా సరఫరా చేస్తారు. నిల్వ ఉన్న నీటిలో వేటిని చల్లడం ద్వారా దోమలను నివారించవచ్చు. కిరోసిన్, మలాథియన్. నీటిలోని క్రిములను నాశనం చేయడానికి ఏమి వాడుతారు? క్లోరిన్ బిళ్ళలు, బ్లీచింగ్ పౌడర్. మలేరియా ఆడ ఎనాఫిలస్. కలుషిత ఆహారం కలరా, టైఫాయిడ్. రంపపు అంచు వేపాకు. నునుపు అంచు బాదం ఆకు. మొనదేలిన కొన రావి ఆకు. గుండ్రటి కొన మర్రి ఆకు, పాలకూర ఆకు. బీహార్ గోధుమ రొట్టెలు. కేరళ చేపలు. కర్ణాటక వరి అన్నం. రాజస్థాన్ జొన్న రొట్టెలు.
Please do subscribe our YouTube channel, Palaka Balapam Tech. Like and share with your friends.